నాయకత్వం కేటీఆర్ గారు నాయకత్వం ఈరోజు లగచర్మ జరిగిన సంఘటనకు అమాయక రైతుల పైన నా పైన అక్రమమైన కేసులు తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని జైలుకు పంపించి ముప్పై రోజుల తర్వాత న్యాయస్థానం గౌరవించి గత అరెస్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు న్యాయవాదులందరూ కూడా బాగా కృషి చేసిన అదే కాకుండా నేను అరెస్ట్ అయిన నుంచి మొదలుకొని ఇప్పటి వరకు నా ఎంబడి ఉన్న గౌరవ శాసనసభ్యులకు మాజీ మంత్రివర్యులకు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గ కార్యకర్తలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి భయానికి భయపడకుండా లెక్క చేయకుండా జైలుకు పోయినప్పటి నుంచి ప్రతిసారి నా ఎంబడుండి పోరాటం చేసిన కార్యకర్తలకు నాయకులకు గౌరవ శాసనసభ్యులకు మాజీ సభ్యులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు న్యాయస్థానంలో పోరాటం చేసిన న్యాయవాదులందరూ కూడా నేను అరెస్ట్ అయినా మొదలుకొని ఇప్పటి వరకు నా ఎంబడుండి ఉండి న్యాయవాదులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను మాకెక్కు కుడంగల్ ఉన్న నాయకులకు అందరూ తెలుసు ప్రజలకు తెలుసు కార్యకర్తలకు తెలుసు అక్కడ ఏం జరిగింది అనేది మీకు తెలుసు అక్కడ ఏం జరిగింది రేవంత్ రెడ్డి ఏం రేవంత్ రెడ్డి ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి కలిసి ఏం కుట్ర చేసర్రో మాక మీకు అక్కడ గ్రామంలో ఉన్న ప్రజలకు తెలుసు గిరిజన సోదరులకు తెలుసు ఏం జరిగిందన్నది మీకు అందరికి తెలుసు కూరంగల్ నియోజకవర్గానికి తెలుసు తప్పు కేసు పెట్టినాడు ముఖ్యమంత్రి తప్పు చేసిన సంగతి కాంగ్రెస్ నాయకులు కూడా తెలుసు అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా కాబట్టి మనం ఎప్పుడు తప్పు చేయలేం న్యాయస్థానంలో ధర్మమే గెలుస్తుంది తప్పకుండా మనం గెలుస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను మన కేసులకు భయపడద్దు అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించి ఇక కొడంగల స్థానిక ఎన్నికలు వస్తున్నాయి మనం ఎవరు పోటీ చేయద్దు కార్యకర్తలు అంతా భయపడిపోవాలని చెప్పి ఉద్దేశంతోనే రాజకీయ కోణంలోనే కేసు పెట్టి మనం జైలుకు పంపినాడు మీ అందరు తెలియజేస్తున్న మీరు మీరెవ్వరు కూడా భయపడకండి ఎన్ని కేసులు పెట్టినా న్యాయస్థానాలు ఉన్నాయి ఎప్పుడు కూడా తప్పుడు కేసులు పెట్టినా న్యాయస్థానాలు మాకు ఉంటాయి మనం గౌరవిస్తాం తప్పకుండా ధర్మం గెలుస్తుంది కాబట్టి ఏ కార్యకర్త కూడా భయపడకుండా జైలుకోని కూడా సిద్ధంగా ఉండేటట్టు మనము కొడంగల తయారు కావాలి మనందరం మరి గౌరవనీళ్ళు పెద్దలు కేటీఆర్ గారు ఎప్పుడు మనకు అండగా ఉన్నాడు తప్పకుండా రాబోయే రోజులు ఎప్పుడు కూడా మనకు అండగా ఉంటాడు మీరు ఎవరు భయపడద్దు అదే కాకుండా ఈరోజు ఆయన ఇచ్చిన హామీలు ప్రజలకి చెప్పిన మాటలు మాయ మాటలు మోసం మాటలు చెప్పి ఆరు గ్యారెంటీలు ఇచ్చినారు వాట అమ్మి అమలు చేయే చేతగాక కాక ఈ ముఖ్యమంత్రికి దమ్ము ధైర్యం లేక హామీలు అమలు చేయే చేత కాక ప్రజల డైవర్ట్ కానీ ఈ కేసు పెట్టిందని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను ఈరోజు తప్పుడు కేసులు పెట్టినంత మాత్రాన రేవంత్ రెడ్డికి ఎవరు భయపడరు నేను వచ్చేటప్పుడే జైలు అధికారులకు చెప్పిన ఈ నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ మీ జైలుకి ఎన్నిసార్లు వచ్చేదో సార్ నేను మళ్ళీ అధికారులు చెప్పే వచ్చిన ఆరు నెలలు జైలు పెట్టని సంవత్సరం జైలు పెట్టని రైతుల కోసం ప్రజల కోసం జైలు ఉంటా ఇంకా ఎన్ని కేసులు పెట్టినా రేవంత్ రెడ్డి భయపడేది లేదు పోయే కాలం దగ్గరికి వచ్చింది రేవంత్ రెడ్డి పోయే కాలం చాలా తప్పకుండా దగ్గరలోనే ఉన్నది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు పచ్చి అబద్ధాలు మాట్లాడతారు ప్రభుత్వం మీద కుట్ర వేసినామంట నీ లేక దొంగలాగా ఎమ్మెల్యేలు కొని దొంగల దాకా అడ్డంగా దొరకలే మేము యాభై లక్షలతో అడ్డంగా దొరికి ఎమ్మెల్యేలు కొనబోయి దొరికి నువ్వు ప్రభుత్వం మీద కుట్ర చేసినావు మేము ఎమ్మెల్యేలు కొననీకపోయినామా రైతుల మేమందరం ఎమ్మెల్యేలు పోయినామా డబ్బులు ఎనీకపోయినామా నీ లేక దొంగలాక రైతుల కోసం పోరాటం చేసినాం మన దెబ్బకే దిగి వచ్చే రోజు ఫార్మా క్యాన్సల్ చేసాడు కొడంగల్లా ఫార్మా ఎందుకు క్యాన్సల్ చేసిండు రైతుల పోరాటం వల్ల రైతుల దెబ్బల ఒక పోరాట ఫలితంగానే దెబ్బకి దిగి వచ్చి ఈరోజు ఆడ ఫార్మా క్యాన్సల్ చేసి ఇండస్ట్రియల్ పార్క్ పెట్టినాడు ఇంకోటి ఏమంటుండు కొడంగల్ తొండలు కూడా గుడ్లు పెట్టే పొలాలు ఉన్నాయట మీకు అందరు తెలుసా నిజమేనా రేవంత్ రెడ్డి కొడంగల్ వస్తే రైతులు చెప్తారు సమాధానం దీనికి తొండలు గుడ్లు పెడతాయా బల్లి గుడ్లు పెడతాయా ఆడ పచ్చని పంటలు పండుతాయో రేపొద్దున రైతులే సమాధానం చెప్తారు స్థానిక ఎన్నికల్లో సమాధానం చెప్తారు రైతులు ప్రజలందరూ కూడా కొడంగల్ తొండలు గుడ్లు పెట్టాయి అలాంటి పొలం తీసుకుంటే మీకెందుకే బాధ అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి కాబట్టి మీరు అందరూ గమనించాలి ఇప్పటికే చాలా టైం అయిపోయింది ఇంత లేట్ అయినా కొడంగల్ నీవరకు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు నాయకులకు ఇక్కడ ఉన్న పెద్దలకు అందరు కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ